Mangalagiri ప్రాంతంలో కొత్తగా మూడు హాస్టల్స్ను నిర్మించనున్నట్లుగా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri నియోజకవర్గంలో ముచ్చటగా మూడు వసతి గృహాల నిర్మాణానికి బుధవారం ఉదయం భూమి పూజ జరిగింది. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న mangalagiri నియోజకవర్గంలో ఆయన స్ఫూర్తితో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ కింద పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులు సమకూరడం విశేషం. ఈ మేరకు mangalagiri గణపతి నగర్లో నంబూరు వివిఐటి చారిటబుల్ ట్రస్ట్ నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్ల సిఎస్ఆర్ నిధులతో సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ భవన నిర్మాణానికి జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి శాస్త్రోక్తంగా భూమి పూజ చేశారు. టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు Tammisetti Janakidevi, A P E W I D C chairman Kuppam Rajasekhar, V V I T charitable trust chairman Vasireddy Vidyasagar, కూటమి నాయకులు పాల్గొన్నారు. అలాగే తాడేపల్లి మండలం పెనుమాకలో రాడికో ఖైతాన్ లిమిటెడ్ సహకారంతో మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులతో నిర్మించనున్న బీసీ బాయ్స్ హాస్టల్కు ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేయగా, మండల కేంద్రం దుగ్గిరాలలో సిల్కాన్ సంస్థ సహకారంతో మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులతో నిర్మించనున్న సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్కు sub collector Sanjana Sinha, T D P Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు సాంప్రదాయబద్ధంగా శంకుస్థాపన చేశారు. గణపతి నగర్లో భూమి పూజ అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో పూర్తయిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలతో పాటు కొత్తగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరుగుతుందని చెప్పారు. వీటిలో భాగంగా ఈవేళ mangalagiriలో మన మంత్రి నారా లోకేష్ చొరవ తీసుకుని బీసీ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ వసతి గృహాలను మోడల్ హాస్టళ్లుగా తయారు చేయాలన్న ఉద్దేశంతో సిఎస్ఆర్ నిధులను సమకూర్చారని తెలిపారు. గణపతి నగర్లో వివిఐటి చారిటబుల్ ట్రస్ట్ నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు, పెనుమాకలో రాడికో ఖైతాన్ లిమిటెడ్ మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు, దుగ్గిరాలలో సిల్కాన్ సంస్థ మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో హాస్టళ్ల నిర్మాణానికి ముందుకొచ్చారని తెలిపారు. ఈ హాస్టళ్లన్నింటిలో ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ చూసుకొని దాదాపు ఒక్కో వసతి గృహంలో నూట యాభై నుంచి నూట డెబ్బై మంది విద్యార్థులకు వసతి కల్పించడమే కాకుండా మోడర్న్గా kitchen, dining hall, living rooms, డార్మెటరీలు, study hall వంటి వసతులతో నిర్మాణాలు జరుగుతాయన్నారు. ఈ వర్క్స్ అన్నీ కూడా తొమ్మిది పది నెలల్లో పూర్తయి వచ్చే విద్యా సంవత్సరానికి వసతి గృహాలను ప్రారంభించడం జరుగుతుందని కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. ఆయా కార్యక్రమాల్లో టీటీడీ పాలక మండలి సభ్యురాలు Tammisetti Janakidevi, A P E W I D C Kuppam Rajasekhar, A P M S I D C Chillapalli Srinivasarao మాట్లాడుతూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్స్ను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేసి విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే ధ్యేయంగా మంత్రి నారా లోకేష్ పెట్టుకున్నారని, దానికి తగినట్లుగా ప్రణాళికలు రూపొందిస్తున్నారని చెప్పారు. mangalagiri నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధి లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ అహర్నిశలు శ్రమిస్తున్నట్లు చెప్పారు. mangalagiri నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు పేర్కొన్నారు. mangalagiri నియోజకవర్గ అభివృద్ధిలో కార్పొరేట్ సంస్థలు సిఎస్ఆర్ నిధులతో భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వసతి గృహాల అభివృద్ధిని గాలికి వదిలేసిందన్న విమర్శించారు. వసతి గృహాలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పారు. ఆయా కార్యక్రమాల్లో వివిఐటి చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, రాష్ట్ర civil supplies corporation director Thota Parthasarathi, Mangalagiri tahsildar K Dinesh Raghavendra, Panchayati Raj D E Gupta, social welfare D E D Ramu, A E Narendra, A S W O Ramarao, D C chairman G Anil, Duggirala tahsildar I Sunitha, M P D O A Srinivasarao, superintendent K Jawaharlal Nehru, M P P Sheikh Jabeen, మండల పరిషత్ ఉపాధ్యక్షులు Maridu Ramu, M P T C P Sai Chaitanya, T D P మండల అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, బీజేపీ మండల అధ్యక్షులు పసుపులేటి గణేష్, ఎంటీఎంసీ జనసేన అధ్యక్షుడు మునగపాటి మారుతీరావు, జనసేన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, టీడీపీ mangalagiri పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, దుగ్గిరాల మండల ప్రధాన కార్యదర్శి తాళ్ల అశోక్ యాదవ్, తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు, నాయకులు గూడూరు వెంకట్రావు, వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, కళ్ళం రాజశేఖర రెడ్డి, వాకా మాధవరావు, తిరుమలశెట్టి కొండలరావు, పాలేటి వీరేంద్రనాథ్, వల్లూరు నరసింహారావు, కాట్రగడ్డ మధు, తెనాలి మాణిక్యం, కోట స్వర్ణలత, పఠాన్ జానీఖాన్, కొంగర జోగేంద్ర, దేవరపల్లి చంటి, నక్కా చిరంజీవి, జున్ను ఖాన్, కేశంనేని వాసు, నాయుడు బాబురావు, పి సాయికృష్ణ, పర్వతనేని హర్ష, పసుపులేటి రవి యాదవ్, ఎద్దు ప్రసాద్, వాసిరెడ్డి సుధాకర్, ఎం శంకరనాయక్, చిలువూరు శేషగిరి, గాదే శ్రీనివాసరావు, పాలిపు రామారావు, బీసీ వెల్ఫేర్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, హాస్టల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకి గవర్నమెంట్ ఫార్మేషన్ అయ్యి వన్ ఇయర్ అయిన సందర్భంగా మనకి జిల్లాలో వివిధ కాన్స్టిట్యుయెన్సీస్లో ఇవాళ మనము వన్ ఇయర్ సందర్భంగా మనం వేరియస్ ప్రోగ్రామ్స్ అనేది చేస్తున్నాము. ఈ వన్ ఇయర్లో కంప్లీట్ చేసిన వర్క్స్ ఇనాగ్రేట్ చేయడం కానీ, కొత్త వర్క్స్ ఫౌండేషన్ చేయడం కానీ, ఇట్లా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఇవాళ అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఇవాళ mangalagiriలో మనకి మన మంత్రి గారు చొరవ తీసుకొని ఇక్కడ లాట్ ఆఫ్ సిఎస్ఆర్ ప్లేయర్స్ని టైఅప్ చేసి ఇక్కడ ఉన్న ఒక మూడు హాస్టల్స్ని, కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న మూడు social welfare and B C welfare హాస్టల్స్ని ఒక మోడల్ హాస్టల్స్గా తయారు చేయాలి అనే ఉద్దేశంతో సిఎస్ఆర్ టైఅప్ అనేది చేయడం జరిగింది. సో ఇక్కడ మన mangalagiriలో social welfare hostel, girls hostel ఇది. సో ఇది వచ్చి మనకి వివిఐటి ట్రస్ట్ వాళ్ళు ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో పూర్తిగా నూతన విధానంలో కట్టడానికి ముందుకొచ్చున్నారు. అట్లాగే మనకి Penumaka hostel, B C welfare hostel, so అది వచ్చి మనకి రాడికో ఖైతాన్ వాళ్ళు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో కట్టడానికి ముందుకొచ్చారు. అట్లాగే దుగ్గిరాల హాస్టల్ కూడా మనకి సెల్కాన్ వాళ్ళు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో కట్టడానికి ముందుకొచ్చారు. సో ఈ హాస్టల్స్ అన్నీ కూడా మనకి ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ చూసుకొని దాదాపు ఒక్కొక్క హాస్టల్ మనకి one fifty to one seventy students accommodate చేయగలుగుతుంది. అండ్ మోడర్న్గా కిచెన్ కానీ, డైనింగ్ హాల్స్ కానీ, వాళ్ళ లివింగ్ రూమ్స్ కానీ, డార్మెటరీస్ కానీ, స్టడీ హాల్ కానీ, ఇట్లా డిఫరెంట్ ఫెసిలిటీస్తో ఇవి మనం క్రియేట్ చేస్తున్నాము. ఈ వర్క్స్ అన్నీ కూడా మనకి ఈ ఇయర్ ఈ వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో, ఈ అకాడమిక్ ఇయర్లో నియర్ బై గవర్నమెంట్ బిల్డింగ్స్లో మనం ఈ హాస్టల్స్ని రీలొకేట్ చేసి చేస్తున్నాము. ఈ work nine to ten months complete అయిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఈ హాస్టల్స్ అన్నీ కూడా ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది.